నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి 13వ తారీఖు 10వ నెల అక్టోబర్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి సోమవారం. సోమవారం వచ్చేసి మనకు మిర్చి మార్కెట్ ధర అయితే ఏ విధంగా ఉన్నాయనేది ముఖ్యంగా తెలుసుకుందాం. చాలామంది చూస్తున్నారు, subscribe అయితే చేయడం లేదు, subscribe అయితే చేయండి. ఇక లేట్ అయితే చేయను. ఈరోజు 7,500 బస్తాలు అయితే మార్కెట్కి అయితే వచ్చాయన్నమాట, బ్యాడీ మార్కెట్కి. వీటిలో వచ్చేసి కొంచెం రేట్ మార్కెట్ అయితే రైజ్ అయ్యింది. ఎందుకంటే ఒక 1500 1500 రైజ్ అయ్యకుండా వచ్చింది. అవి ఎలా పోయినాయనేది తెలుసుకుందాం. ముందుగా డబ్బీ బ్యాడీ చూసుకున్నట్లయితే తమ్నేల్ చూస్తేనే అర్థమవుతుంది. 27,000 చిల్లర అయితే పోయిందనమాట. అంటే మ్యాక్సిమం ఇది వచ్చేసి ఒక 40 నుంచి 45 బస్తాలు అయితే పోయినట్లుగా గుర్తించాము. ఇది వచ్చేసి సర్కార్ అంగిట్లో అయితే వెళ్ళిందనమాట ఒక లాట్. అంటే మిగతావి ఏం రేటు పోయినాయంటే 22 నుంచి 23, 24, 23,500, 20,000, 21,000, 19,000, 18,000 ఇట్లా పోయినట్టు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీడియాలు కూడా ఈరోజు ఒక 1000, 1500, 2000 వరకు అయితే రైజ్ అయిందనమాట. చాలామంది 14,500 నుంచి స్టార్ట్ అయినాయి, కొద్దిమంది 16,500, 17,000 ఇట్లా చాలామంది కూడా వెళ్ళాయి. ఇక 2043, 2043 వచ్చేసి 18,500 సంచులు అయితే 18,500 అయితే పోయిందనమాట రేటు. సారీ, 18,500 అయితే పలికిందనమాట ధర. ఈరోజు ఇవి వచ్చేసి 32 బస్తాలు అట్లా పోయినట్లుగా గుర్తించాను నేనైతే. ఇంకా సాయంత్రం క్లారిఫికేషన్ వస్తుంది. అయిన తర్వాత రేపు వీడియోలో మీకు ఎన్ని బస్తాలు టోటల్గా ఎన్ని పోయాయి అనేది కూడా క్లారిఫికేషన్ అయితే చెప్పగలను అనమాట. ఈరోజు సోమవారం కదా, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి కడ్డీ బ్యాడ్కి వచ్చేసి 25,100 అయితే టాప్గా వెళ్ళిందనమాట. వీటిలో వచ్చేసి 16,500 నుంచి స్టార్ట్ అయినాయి. 17,500, 18,500, 18,000, 19,000, 20,000 ఈ సెగ్మెంట్లు ఎక్కువగా పోవడం జరిగిందనమాట. డబల్ డి హైయెస్ట్ ధర వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి 9,000 నుంచి స్టార్ట్ అయినాయి, కొన్ని 18,000 వరకు స్టార్ట్ అయినాయి. అంటే 18,000 నుంచి కొంచెం గ్రాఫ్ అయితే పడిందనమాట. 18,000 నుంచి 20,000, 22,000 వరకు మంచి ధర అయితే పలికింది. డబల్ డి సైజు ఉంటే గిన మంచి ధర అయితే పలుకుతుందనమాట. ఇక మిగతా వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే కొద్ది క్వాలిటీలకి ధరలు లేవు. అంటే మీడియాలోన కొంచెం కలర్ తక్కువ ఉంటే, సైజ్ తక్కువ ఉంటే ధరలు తగ్గుతున్నాయి అనమాట. సర్పన్ 102 రకం చూసుకున్నట్లయితే ఈరోజు 16,500 అయితే టాప్ అయిందనమాట. మంచి క్వాలిటీ ఉంటే గిన మంచి ధర పలుకుతుందనమాట. 6263 రవి కంపెనీ వాళ్ళైతే 13,500 నుంచి 14,000 అట్లా మంచి కాయలు అయితే నడిచినాయి. గత ఏడాది సరుకులు చూసుకుందాం. వీటిలో వచ్చేసి 2043 అంటే ముందుగా డబ్బీ కడ్డీ ఈ సెగ్మెంట్ తెలుసుకున్న తర్వాత 5531 సీడ్ గురించి ప్రత్యేకంగా చెప్తాను. ఈరోజు వచ్చేపాటికి 2043 పాత వచ్చేసి 13,500 నుంచి 14,000 వరకు నడిచింది. అంటే మొన్న మొన్న చూసుకున్నట్లయితే మార్కెట్ అంటే దసరాకు మునుపు ముఖ్యంగా చూసుకున్నట్లయితే, అంటే ఇప్పుడు దీపావళి ముందర ఉన్నాం, వచ్చే సోమవారం దీపావళి ఉన్నట్లుంది. ఇంతలోపున మనం వ్యాపారం చేసుకునేకి మంచి అవకాశం చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. చాలామంది చూస్తున్నారు, subscribe అయితే చేయడం లేదు, subscribe చేయండి. చాలామంది లైక్ చేయడం లేదు, ఎక్కువ శాతంలో అయితే లైక్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే మీడియాలు బాగానే పోతున్నాయి. 2043 8 నుంచి 9, 10 ఇట్లా పోతున్నాయి అనమాట. 5531లో వచ్చేపటికి పాత వచ్చేసి 10,000 అడుగుతున్నారు, కొత్త వచ్చేసి 12, 12.5, 13,000 వరకు వేస్తున్నారు అనమాట. అంటే క్వాలిటీ మెయిన్, క్వాలిటీ ఉంటే మంచి ధర పలుకుతుంది అనమాట. క్వాలిటీ లేకుంటే తక్కువ ధర పలుకుతుంది అనమాట. ఇంకొకటి వచ్చేసి మనకు 273, 273 వచ్చేసి 9 నుంచి 10,000 వరకు అయితే నడిచినాయి అనమాట. ఇక కొన్ని కొన్ని వాటికైతే పర్లేదన్నమాట రేటు పరంగా చూసుకున్నట్లయితే. ఇంకొద్ది వాటికి పెద్దగా రేట్స్ అయితే లేవు. ఇక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 341, 355 కూడా 9 నుంచి 10,000 పోతున్నాయి. కొంచెం గ్రాఫ్ అయితే తగ్గిందనమాట. ఇక మిగతా వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే తేజాలు, ఆర్మూర్లు ఇవి రెండు వచ్చేసి 12,500 అట్లా నడిచినాయి అనమాట. అంటే మంచి క్వాలిటీ ఉంటే ఈ ధర అనమాట. కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటే మళ్ళీ తక్కువ ధర అయితే పలుకుతుంది అనమాట. ఇంకొన్ని వాటికి వచ్చేపాటికి అంటే తేజాలు చూసుకున్నట్లయితే కొంచెం మీడియాలు ఉంటే 10,000 అట్లా వేస్తున్నారు అనమాట. గుంటూరు వచ్చేసి 13,200 నడిచింది. అలాగే సూపర్ 10 వచ్చేసి 12,500 నడిచింది. అలాగే మీడియాలు చూసుకున్నట్లయితే మనం 13,000, 13,200 వరకు నడిచింది. క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఉంటే గిన, క్వాలిటీ తక్కువ ఉంటే గిన 10,000 నుంచి 11,000, 11,500, 12,000 ఇట్లా నడుస్తుంది అనమాట. మార్కెట్లో వచ్చేది కాస్త హెచ్చు తగ్గులు అయితే ఉన్నాయన్నమాట. గత ఏడాది సరుకులు మనం తేజాలు చూసుకున్నట్లయితే 11,500, 12,000 ఇట్లా చాలా మటుకు నడిచిన సందర్భాలు ఉన్నాయన్నమాట. ఇక మనం చూసుకున్నట్లయితే వీటిలో సెకండ్స్ 5531, 273 6 నుంచి 7,000, 8,000 ఇట్లా నడిచినాయి అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు మనం చూసుకున్నట్లయితే 2043 సెకండ్స్ వచ్చేసి 8,000 వరకు నడిచినాయి. డబ్బీ కానీ కడ్డీ కానీ సెకండ్స్ చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి 12 నుంచి 14,000 అట్లా వేసినారనమాట. సూపర్ 10లు, ఆర్మూర్లు ఇట్లా సీడ్స్ అంతా కూడా మనకి 6 నుంచి 8,000 లోపల నడిచినాయి సెకండ్స్. క్వాలిటీ బాగుంటే అంటే మీడియాల పరంగా చూసుకున్నట్లయితే 8 నుంచి 10,000, 11,000 ఇట్లా చాలా నడిచినాయి అనమాట. ఇక తెల్లగాయలు వచ్చేసి ఈరోజు 8,500 టాపు డబ్బి, కడ్డీ వచ్చేసి బాగుంటే 9,000 వరకు నడిచినాయి. అలాగే 2043, అలాగే 6263, అలాగే సర్పన్ 102 రకం చూసుకున్నట్లయితే తెల్లగాయలు 6,000 వరకు నడిచినాయి. కొన్ని తాలు ఫ్యాట్కి ఉంటే గిన 1,500 నుంచి 2,000 వరకు నడిచినాయి. తేజ, గుంటూరు, ఆర్మూరు, అలాగే 5531 ఈ తాళంతా చూసుకున్నా 2 నుంచి 4,000, 5,000 వరకు నడిచినాయి అనమాట. ఇక ఇదండి వీడియో. కనుక మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు, ఫుల్ లెంత్ వీడియో చూడడం లేదు, ఫుల్ లెంత్ వీడియో చూడండి. ఇప్పుడు కూడా చాలా మందికి బ్లాక్ త్రిప్స్ అవన్నీ ఎక్కువ పడుతున్నాయి. రేపు లేక మర్నాడు ఒక వీడియో వదులుతాను. ఉంటాను మరి మరొక వీడియో గురించి.